Hi hello friends, welcome back to our channel happy family cookings. Friends అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మన హ్యాపీ ఫ్యామిలీ కుకింగ్స్లో నేను చేయబోతున్న చట్నీ దోశలోకి ఇడ్లీలోకి పల్లీల చట్నీ చేస్తున్నాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అందుకు కావాల్సిన ఐటమ్ ఏందో చూసేద్దాం. పల్లీలు ఈ కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను. ఇదే కప్పుతో శనగపప్పు కూడా ఒక కప్పు తీసుకొని పక్కన పోసేసుకున్నాను. చింతపండు కొంచెం, అంటే పల్లీల చట్నీలోకి పులుపు ఎక్కువ అవసరం లేదు ఫ్రెండ్స్, వేసామంటే వేసాం. తెల్లబాయలు 8, పొండిమిరపకాయలు 5. ఈ పొండిమిరపకాయలు ఎందుకు వేసానంటే కారం కొంచెం ఎక్కువగా ఉన్నాయి, చాలా బాగుంటుంది. చట్నీ అనేది కారంగా ఉంటే బాగుంటుంది. పొండిమిరపకాయలు వేసుకోవచ్చు లేదా పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చట్నీ ఎలా చేస్తానని చూసేద్దాం. ఫస్ట్ అయితే పల్లీలు ఎంపుకుందాం, అది కూడా ఆయిల్ లేకుండా. ఇప్పుడు ఈ పల్లీలు లైట్గా దోరగా వచ్చిందాక ఏం చేసుకుందాం. పల్లీలు లైట్గా దోరగా లేకపోతే చట్నీ అనేది టేస్ట్ మారిపోద్ది ఫ్రెండ్స్, అందుకని దోరగా వచ్చిందాక ఏం చేసుకుందాం. చూడండి, పల్లీలు చాలా ఎగిపోయాయి, మరీ మాడకుండా దోరగా ఉన్నాయి. ఇలా ఉంటే చట్నీ మటుకు చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వేరే గిన్నెలో తీసి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే దబర్లో ఆయిల్ లేకుండా శనగపప్పు కూడా వేసేసుకుందాం. ఈ శనగపప్పు కూడా లైట్గా దోరగా వస్తే సరిపోద్ది. శనగపప్పు కాస్త తొందరగానే వేగిపోతాయి ఫ్రెండ్స్. రెండు కలిపి మటుకు ఎంచుకోమాకండి. ఫస్ట్ పల్లీలు ఎంచుకొని తర్వాత ఈ శనగపప్పు వేసుకొని ఎంచుకోండి. రెండు కలిపి ఎంచుకున్నారంటే మాడిపోతాయి. ఈ శనగపప్పు తొందరగా వేగిపోతాయి కాబట్టి మాడిపోతాయి. అందుకని సపరేట్ సపరేట్ ఎంచుకుంటే సరిపోద్ది. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతాయి శనగపప్పు. ఇప్పుడైతే స్టవ్ తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసేసుకొని ఈ పండు మిరపకాయలు కూడా శుభ్రంగా కడిగేసుకొని రెండు ముక్కలుగా తుంచుకొని ఈ పల్లీల్లో వేసేసుకుందాం. అలాగే చింతపండు తెల్లబాయలు కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాం. ఇందులోనే స్పూన్ సాల్ట్, స్పూన్ సరిపోద్ది ఫ్రెండ్స్. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడైతే మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ చట్నీని వేరే గిన్నెలో తీసేసుకొని తాలింపు పెట్టేసుకుందాం. చట్నీ అయితే కాస్త చిక్కగా ఉంది ఫ్రెండ్స్. అదే జార్లో కొన్ని వాటర్ పోసేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ కలిపేసుకొని ఈ చట్నీలో పోసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవటమే. ఈ చట్నీ అనేది మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పలచగా ఉండకూడదు. ఒకసారి బాగా కలిపేసుకున్నాం.
ఇప్పుడు సరిపోద్ది. ఇక తాలింపు పెట్టేసుకోవడమే. స్పూన్ ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు అందులోనే ఇప్పుడు తిరగమాత గింజలు వేసుకున్నాను. తిరగమాత గింజలు అంటే పచ్చెనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర అవన్నీ కలిపిన తిరగమాత గింజలు. ఈ తిరగమాత గింజలు వేసిన తర్వాత చిట్టపట్టాలు ఆడిన తర్వాత ఇదిగోండి కరివేపాకు కూడా వేసేసుకున్నాం. కరివేపాకు కొంచెం వాడింది, ముందుగానే వేసేస్తే మాడిపోద్ది. ఆవాలు కాస్త వేగిన తర్వాత అప్పుడు వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. ఈ తాలింపు ఎత్తి ఈ చట్నీలో పోసేసుకోవడం. తిరగమాత వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా చట్నీని కలిపేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, ఈరోజు నేను చేసిన పల్లీల చట్నీ అయితే చూసారుగా. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చేసుకొని తిని చూసి చట్నీ ఎలా ఉందనేది నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Bye friends.